Hello friends, welcome to my channel. S B I bank ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఇక నో టెన్షన్, అన్నిటికీ ఒకే కేవైసీ. చైర్మన్ కీలక ప్రకటన జారీ చేశారు. ఎస్బీఐ ఖాతాదారులకు ఊహించని శుభవార్త అందింది. S B I K Y C State Bank of India తమ తమ కస్టమర్లకు అదిరే శుభవార్త చెప్పిందండి. తమ అన్ని శాఖల్లోనూ ఒకే తరహా కేవైసీ ప్రక్రియను అమలు చేస్తామని కూడా తెలిపింది. తమ అన్ని శాఖల్లోనూ ఒకే తరహా కేవైసీ ప్రక్రియను అమలు చేస్తామని తెలపడంతో పాటు వచ్చే ఏడాది మార్చి నాటికల్లా అన్ని సేవలకు సింగిల్ విండో కేవైసీ అందుబాటులో ఉంటుందని కూడా ఎస్బీఐ చైర్మన్ చల్లా శ్రీనివాసులు శెట్టి పేర్కొన్నారు. విశిష్ట కేవైసీని రూపొందించిన తర్వాత బ్యాంకులోనే ఓ విభాగాన్ని ఏర్పాటు చేసి కేవైసీ యాజ్ ఏ సర్వీసు అందిస్తామన్నారు. ఈ వివరాలకు సంబంధించి ఎస్బీఐ ఖాతాదారులకు ఇక నుంచి good news. State Bank of India తన వినియోగదారుకు భారీ ఉపశమనం కలిగించే దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి అన్ని ఉత్పత్తులు, సేవలకు ఒకే కేవైసీ ప్రక్రియను అమలు చేస్తామని అందుబాటులోకి తీసుకురావాలని కూడా యోచిస్తోంది. Centralised know your customer K Y C portal ప్రవేశపెట్టేందుకోసం చర్యలు చేపట్టింది. దీని ద్వారా వినియోగదారులు ఒక్కసారి కేవైసీ ప్రక్రియను పూర్తి చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ ధృవీకరణ అవసరం లేదు లేకుండా బ్యాంకులో అన్ని సేవలను సులభంగా పొందవచ్చని కూడా చెప్తూ ఉన్నారండి. ఎస్బీఐ రెండో త్రైమాసిక ఫలితాల ప్రకటన అనంతరం ఆ బ్యాంకు చైర్మన్ చల్లా శ్రీనివాసులు శెట్టి మాట్లాడుతూ, కేవైసీ ప్రక్రియ ఓ సేవ, కేవైసీ యాజ్ ఏ సర్వీస్ అందిస్తామని వెల్లడించారు. ప్రస్తుతం ఎస్బీఐ కస్టమర్లు కొత్తగా ఏ ఉత్పత్తి, కొత్త లోన్ లేదా పెట్టుబడి పథకం తీసుకున్నా ప్రతిసారి కేవైసీ ప్రక్రియ లేదా రీకేవైసీకి సంబంధించి రీకేవైసీని పూర్తి చేయాల్సి వస్తున్నట్లు గుర్తించామన్నారు. ఇది వినియోగదారులకు, ముఖ్యంగా భారీ సంఖ్యలో జన్ ధన్ ఖాతాలు ఉన్న ప్రభుత్వ రంగ బ్యాంకులకు ఒక పెద్ద ఇబ్బందిగా మారిందంటున్నారు. ఎస్బీఐలో మాత్రమే పదహైదు వేరువేరు మార్గాల్లో కేవైసీ జరుగుతుందని మేము గుర్తించాం. అందుకే మా అంతర్గత ప్రక్రియలను పూర్తిగా సంస్కరించాలని భావిస్తున్నాం అని చైర్మన్ శెట్టి వివరించారు. ఈకేవైసీ పునరుద్ధరణ అనేది బ్యాంకు గుర్తించిన ఎనిమిది కీలకమైన సంస్కరణలో ఒకటైన ప్రాజెక్టు సరల్లో భాగమని కూడా ఆయన వెల్లడించారండి. మొత్తానికి ఎస్బీఐలో ఇప్పుడు గుడ్ న్యూస్ అందింది. ఎస్బీఐ బ్యాంకు ఖాతాదారులకు ఈకేవైసీని పూర్తిగా సవరించనున్నట్లు కూడా చెప్తున్నారు. రానున్న రోజులలో జన్ధన్ ఖాతాల కింద ఇచ్చే కేవలం పదివేల రూపాయలు ఏదైతే ఉందో, ఇది ఇరవై ఐదు వేల రూపాయల వరకు లోన్స్ ఇస్తున్నారండి. ఇంతవరకు జన్ధన్ ఖాతా కింద పదివేల రూపాయలు ఇచ్చేది ఇప్పుడు ఇరవై ఐదు వేలకు పెంచారు. అది కూడా ఈకేవైసీ ఒక్కసారి మాత్రమే చేసుకోవాలి, ప్రతిసారి ఈకేవైసీ అవసరం లేకుండా రూల్స్ అన్ని గుర్తింపు చేశారు.